మహిళా సంక్షేమం కొరకు బీసీ సాధికారత సంఘం కృషి చేస్తుందని రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షుడు కొండా దేవయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీసీ సాధికారత సంఘ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర మహిళా సంక్షేమం కొరకు రాష్ట్ర బీసీ సాధికారత సంఘం పక్షాన తమ వంతు కృషి చేస్తామని, మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, మహిళా జనాభా ప్రాతిపదికపై మహిళా సంక్షేమం కొరకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించాలని కొండా దేవయ్య కోరారు. ప్రస్తుతం రిసోర్స్ పర్సన్ గా పనిచేస్తున్న మహిళల ద్వారా వారి సహకారంతో రాష్ట్రంలో మహిళలను చైతన్యపరుస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేపడుతున్న సంక్షేమ పథకాల్ని వినియోగించుకునేలాగా అవగాహన కల్పించడానికి రాష్ట్ర బీసీ సాధికారత సంఘం పక్షాన గ్రామ, మండల, జిల్లా స్థాయిలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మహిళా సంక్షేమం కొరకు ఎన్నో పథకాలను ఏర్పాటు చేస్తూ ఉన్నప్పటికీ వాటి ప్రచారం, వాటిపై సరైన అవగాహన లేకుండడం వల్ల మహిళల కొరకు చేపట్టిన సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో వినియోగం జరగడం లేదని, అందుకుగాను బీసీ సాధికారత సంఘం పక్షాన అవగాహన సదస్సులు ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బుస్సాపూర్ శంకర్, జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్, జిల్లా బీసీ సాధికారత సంఘం అధికార ప్రతినిధి మైలారం రాము తదితరులున్నారు.
మరి ఇంకా జగిత్యాల జిల్లా బాదినేని రాజేందర్ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీ సాధికార సంఘం, మరి ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, మరి మా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్ గారు. ఈరోజు ఇక్కడ ఒక గౌరవ అధ్యక్షుడు, ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఒక ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు, నలుగురం కలిసి ఒక ఈ ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరుమణులందరికీ కూడా, ఎందుకంటే చాలామంది కూడా ఈరోజు ఎంతోమంది దాదాపుగా ఎనభై శాతం మంది పేదరికంలో ఈరోజు మహిళలు అన్ని కులాల్లో ఈరోజు అందరి అన్ని కులాల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం మేము ఈ బీసీ సాధికారత సంఘం ద్వారా మేము మహిళలను అభివృద్ధి, మహిళలు ఏంటంటే ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈరోజు ఒక ప్రయత్నం అనేది చిన్న ప్రయత్నం చేస్తున్నాము. నేను గత ఒక రెండు నెలల క్రితం అమెరికాలో వెళ్ళినప్పుడు అక్కడ మహిళలందరూ ఎంత డెవలప్మెంట్ ఆర్థికంగా ఇక్కడ ఇండియా నుంచి వెళ్ళి మరి ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన మన మహిళలందరూ సోదరుమణులందరూ కూడా ఆర్థికంగా ఎదిగి ఈరోజు వాళ్ళందరూ మాట్లాడిన మాటలు నేను అక్కడ వినడం జరిగింది. వాళ్ళతో కూడా నేను మాట్లాడినాను. అలాగే నేను మా ఏదైతే అమెరికాలో చూసినా మహిళలందరూ ఆర్థిక అభివృద్ధి చెందినారో అలాగే ఇక్కడ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఆర్థికంగా ముందుకెళ్ళాలి, వాళ్ళ పిల్లలు చదివించుకోవాలి, వాళ్ళ జీవనోపాధికి ఎప్పుడు కూడా వెనుకబడిపోయిన వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఉండాలని ఒక ప్రయత్నం అనేది మేము సంఘం ద్వారా ఈరోజు మా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈరోజు ఒక ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో మేము నలుగురం కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ ఏదైతే మహిళలందరికీ కూడా ఆర్పి రిసోర్స్ పర్సన్ మహిళ వాళ్ళు సుమారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల మంది ఈరోజు ఉన్నారు. వాళ్ళని ఈరోజు వాళ్ళ ద్వారానే వాళ్ళ దగ్గర ఈ ఆర్పీల మహిళలు ఆరు వేల మంది దగ్గర వాళ్ళ కమిటీ సభ్యులు సుమారు ఇరవై లక్షల మంది మహిళలు ఈరోజు ఉన్నారు. ఇరవై లక్షల కుటుంబాలు ఉన్నాయి ఈరోజు. ఈ ఆరు వేల మంది, ఈ ఇరవై లక్షల మందికి ఈరోజు ప్రతిదీ కూడా గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఇవన్నీ కొంతవరకు సహకారం అందిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏదైతే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ సుమారు మన ప్రధానమంత్రి గారు రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ సాధికారత దాని మీద మహిళలు కానీ యువత కానీ వీళ్ళందరూ కూడా రెండు లక్షల కోట్లు బడ్జెట్ ఇచ్చినారు. ఆ బడ్జెట్లో మనము ఫండ్స్ తీసుకొని ప్రతి మున్సిపాలిటీలలో ఈరోజు మన నూట ముప్పై మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో ఈ ఆరు వేల మంది ఆర్పి మహిళా మహిళా సోదరుమణులందరూ వారి ద్వారా ఈ కమిటీ సభ్యులందరికీ న్యాయం జరిగే విధంగా ఉపాధి వచ్చే విధంగా ఒక మేము ఒక ఇది ఒక సంఘంగా తీసుకోవడం జరిగింది. ఏదైతే మేమేమనుకుంటున్నామంటే ఈ ఆర్పి మహిళా సాధికారత సొసైటీ అనేది ఒకటి రిజిస్టర్ చేసి ఆ సొసైటీ ద్వారా మహిళా సాధికారత సొసైటీ ద్వారా అన్ని కులాలు అంటే ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాలు కూడా అందులో ఆర్పీలు ఎవరున్నారో మీరు ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి జిల్లాలో మీరే బాధ్యత తీసుకొని ఈ కొన్ని స్కీమ్స్ ఇవన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇప్పించి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమేమి స్కీమ్స్ ఇస్తున్నది, ఏం ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి, దేంట్లో సబ్సిడీ ఇస్తున్నది, మరి దేనివల్ల ఏమేమి లాభాలు జరుగుతాయి మహిళలకు అనే దాని మీద ఈ యొక్క బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆరు లక్షల ఆరు వేల మంది ఆర్పీలు ఉంటే వారి చేతుల ఇరవై లక్షల మహిళా మనులు ఉన్నారు. వారందరికీ కూడా ఉపాధి అందాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి దీనికి కూడా కేంద్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో రెండు లక్షల కోట్లు నిధులు మరి అక్కడే ఉన్నాయి. దీని మీద ఒక అవగాహన పెట్టి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ ఏమేం స్కీమ్స్ ఉన్నాయి అనేది గ్రౌండ్ లెవెల్ దాకా తీసుకెళ్లి వారికి ఉపాధి అందించాలనే ఉద్దేశంతో మరి మా బీసీ సాధికారిత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండ దేవన్న గారు కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ రాజేందర్ అన్న కానీ, మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పలస నరేందర్ అన్న వీరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తాము. మా వంతు ప్రయత్నంగా బీసీ సాధికారిత సంఘం తరఫున మా వంతు ప్రయత్నంగా కూడా మహిళల లోపల అవేర్నెస్ తేవాలనే ఒక ఆలోచన, మంచి ఆలోచన తీసుకొచ్చిన దేవన్న గారికి, రాజేందర్ అన్న గారికి, నరేందర్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ దీన్ని మంచి ఇంప్లిమెంట్ చేయాలని మహిళా మనులు, మహిళా సోదరి మనులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలా. మీకు కూడా దీనిపైన అవగాహన కూడా కల్పిస్తాము. ఇంత ఉన్నా ఇంకా కొద్దిగా అవగాహన కల్పించాలనే ఆలోచనతోటి ముందుకు వస్తా ఉన్నాము. జై.